అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈ రోజు అయితే కనుక ఇంట్లోనే మనము సులువుగా ఎలాగా ఆవకాయ అనేది పెట్టుకోవాలో నేను చూపిస్తున్నాను చూడండి. ఎంత చక్కగా చేసి పెట్టుకున్నానో. ఇలాగా మనము మన దగ్గర ఉన్న సీసాలలో ఇలా నింపి పెట్టుకోవచ్చండి. చాలా జాగ్రత్తగా ఉంచుకున్నాం అనుకోండి, ఆవకాయ అనేది మనకు సంవత్సరం 2 సంవత్సరాలు అయినా కానీ సరే నిలువ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలాగా ఇలా చూడండి, మీకు బాగా నీట్గా కనిపిస్తుంది పర్ఫెక్ట్గా. చూడండి ఎంత బాగా ఎంత చక్కగా వచ్చాయో. సీసాలు నేను ఇలా జాగ్రత్తగా పరుస్తానండి. ఇలాగా శుభ్రంగా వాటర్లో వేసి నేను ముందుగా ఇది చూడండి, వాటర్ కూడా ఎంత మనకు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. మామిడికాయలు శుభ్రంగా కడిగేసి కొద్దిగా ఫ్యాన్ గాలికి అనేది వదిలేయాల, తూడ్సి వదిలేయాల. ఇలాగా తూడ్సి ఇలా కాయలు వదిలేసిన తర్వాత అప్పుడు మనం ముక్క కింద కొట్టుకోవాలా. చిన్న చాకు తెచ్చియమ్మా అనేది తొలగించాలండి, తీసేయాలా, ఇది వేస్ట్ పార్ట్ మనకు. ఇది తీసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఇక్కడ కూడా కొద్దిగా ఇలా చూడండి, ఎందుకంటే కనుక కొద్దిగా జిగురులాగా బంకలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము ఒక కత్తి అనేది తీసుకోవాలా. మీ దగ్గర కత్తి లేకపోతే కత్తి పీట, లేదంటే చాకు ఉంటే చాకుతో మీరు ట్రై చేయవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ కాయని ఇలా పెట్టేసి ముక్కల కింద కొడుతున్నాను చూడండి. ఇలాగా మనకు ఎలాగా ఈజీగా ఉంటుందో అలాగా మనం కాయ అనేది ఇలా కొట్టుకోవాలండి. ఇలాగ కొట్టిన తర్వాత ఇందులో జీడి ఉంది కదా, ఫస్ట్ ఈ జీడి అనేది తొలగించాల బయటికి. నేను ఇక్కడ ఒక చాకు తీసుకొని, మీరు ఏళ్ళ గుడక తగిలించద్దండి. జీడి తగిలితే ఇంకా ఏమవుతుందంటే చిన్న ఎలర్జీ లాగా వచ్చేస్తుంది మనకు. అది చెప్పడం లేదు చాలామంది. యూకి, మా యూకికి చూడండి ఎక్కడ ప్లేస్ లేదు చూడండి, ఎలాగొచ్చి కూర్చున్నాడో చూడండి, చూడండి మరి వాడు. యూకి आप नहीं खाएंगे, वो नहीं खाएंगे यूकी, अचार डालेंगे, उठाओ आप. తెల్లటి పొర అనేది ఇలా ఉంటుందండి. తెల్లటి పొర చూస్తున్నారు కదా, ఇలాగా మనకు ఇలా కనిపించదు. ఇలా స్పూన్ కానీ చాకు తీసుకొని ఇలాగ అనాలండి. ఇలాగ అన్నప్పుడు మనకు తెల్లటి పొర ఎక్కడుంది అనేది మనకి దీని ద్వారా తెలిసిపోతుంది. చక్కగా ఇలాగ తీసేయాలండి. తెల్లటి పొర అన్ని ఫస్ట్ ఇలా తీసి పెట్టుకోండి నీట్గా. యూకి बेटे क्या अचार वो क्या समझ रहे हैं रे यूकी बाबा, वो क्या तो भी నా టైం వల్ల వేస్ట్ చేస్తున్నాడండి వీడు. అసలు జరగమంటే జరగడం లేదు. చూడండి ఎలా కూర్చున్నాడో. అది కూడా క్లాత్ పైన, కింద అయితే పర్వాలేదు కానీ క్లాత్ పైన కూర్చున్నాడు చూడండి, నాటకాలు ఆడుతున్నాడు చూడండి వీడు. యూకి బేటా హమారా టైం వేస్ట్ కర్ రే ఆప్.
రుకో. ఇక్కడ ముక్కలు కొద్దిగా పెద్ద సైజు ముక్కలే కటింగ్ చేస్తున్నానండి. ఇప్పుడు పెద్ద సైజు ముక్కలు అంటే ఇంకా మనకు ఇక్కడ కత్తిపీట కూడా నాకు సానా పట్టించాను, అందుకనేసి బాగా కటింగ్ అవుతున్నాయి. నా మామిడికాయ ముక్కలు అనేవి చాలా బాగా కటింగ్ అవుతున్నాయి. మీకు మాత్రం ఏ ముక్క సైజు కావాలనో ఆ ముక్క సైజు మీరు చేసుకోగలుగుతారు. చూడండి, మన ముక్కలన్నీ రెడీ అయిపోయినాయండి. ఇలా కొట్టేసాను. ముక్కలన్నీ ఇలా కొట్టిన తర్వాత మళ్ళీ ఎక్కడైనా మర్చిపోయినానేమో పైపొర అనేది, అది కూడా చెక్ చేస్తూ ముక్క ముక్క అనేది మనము ఎక్కడ కొద్దిగా తడి లేకపోయినా సరే ఇలా తుడుచుకోవడం చాలా మంచిది. అందుకనేసి నేను ఇక్కడ పై పొర చెక్ చేస్తూ మళ్ళీ ఇలాగ అంచులు కొద్దిగా కటింగ్ చేసినప్పుడు కొద్దిగా నల్లగా ఉంటుంది కదా, ఆ నల్లదనం అనేది కూడా లేకుండా కొద్దిగా జాగ్రత్తగా అనేది ముక్క అనేది ఇలా తుడుస్తున్నాను. మన మొత్తానికి అయిపోయినాయండి ముక్కలు. మొత్తానికి శుభ్రంగా తుడిసానండి. తుడిసిన తర్వాత ఒక్క పావు గంట, ఎక్కువసేపు కాదు, నేను మసాలాలన్నీ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి కదా, అందుకనేసి మనము మసాలాలు ఫ్రై చేసుకునే లోపు ఇవి కొద్దిగా ఆరబెట్టేద్దాము. జస్ట్ కొద్దిసేపు మసాలాలు ఫ్రై చేసేంత వరకు పెడతాను. ఇక్కడ మనకు ఆయిల్ అనేది నేను ఆల్రెడీగా వేడి చేసి వదిలేస్తున్నానండి. ఇప్పుడు మనకు చల్లగా అవ్వాల. ఇప్పుడు ముక్కలు అయితే పిల్లలు డాబా పైకి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మనకు కావాల్సినది ఇక్కడ కొద్దిగా ధనియా అనేది నేను యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మామిడి ముక్కలు అనేటివి ఫ్రై అంటే మామిడి ముక్కల్లోకి మనకు మసాలాలు ఏమేమి కావాలా అనేది నేను ఇక్కడ వెరైటీగా చూపిస్తున్నాను. ఇప్పుడు మనకైతే కనుక నార్త్ సైడ్ అచార్ అనేది చేస్తున్నాను మామిడికాయ ముక్కలతో నేను. ఇక్కడ కొద్దిగా నేను ధనియా అనేది ఫ్రై చేశాను కదా, ఇక్కడ మామిడి ముక్కల్లోకి మనకు చిన్న ఆవాలు అనేది ఇంపార్టెంట్ అండి. అక్కటోళ్ళు అయితే కనుక రెండు రకాల ఆవాలు తీసుకున్నారండి. ఇక్కడైతే కనుక నేను ఒక రకం ఆవాలే తీసుకుంటున్నాను. అది కూడా మనం ఆవకాయకి ఏది వాడతామో అదే ఆవాలే తీసుకున్నానండి. ఇక్కడ జస్ట్ అండి ఊరికే ఫ్రై అంటే ఫ్రై లాగా చేద్దాం అంతవరకు. మరి మాడిపోతే మసాలాలు కొద్ది చేదుదనం అనేది వస్తుంది. అందుకనేసి నేను మసాలాలు ఎక్కువగా ఫ్రై చేయడం లేదు. ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ వాము కూడా, ఇది అజ్వాన్, ఇది సోప్ ఉంటుంది కదండి, మనము డిన్నర్కి వెళ్ళినప్పుడు సోప్ గింజలు పెడతారు మనకు. ఆ సోప్ అనేది కూడా వాళ్ళు సోప్ గింజలు కూడా మనకు వాళ్ళు యాడ్ చేశారండి. అంటే స్వీట్ది అనమాట. వాళ్ళు చేసింది మామిడికాయ పచ్చడి స్వీట్ అనమాట. అందుకనేసి వాళ్ళు ఇవన్నీ యాడ్ చేశారు. మనం కూడా చేద్దాము. ఇప్పుడు వరకు నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం ఇదే చేయడము. అంటే ఇంకా నాకు కూడా చెయ్యాలనిపించింది. అంటే ఎలాగుంటుంది టేస్ట్ అంటే తీయగా ఉంటుంది కదా. పిల్లల్ని అడిగాను, బాగుంటుంది అంట అమ్మ, చేద్దామా అని చెప్తే ఇంకా సరే మమ్మీ అన్నారు. నా సైడ్ అమ్మాయి, ఒక అమ్మాయి మా ఇంట్లో ఉండింది. ఆ అమ్మాయి మాత్రము చేస్తే ఇచ్చిందండి ఒక గిన్నె నిండా. చాలా బాగుంది చేయడం మాత్రం, చాలా చక్కగా చేసింది, బాగానే చేసింది. ఇక్కడైతే ఇంకా నేను కొద్దిగా ఇంకా ఎగస్ట్రా చేస్తున్నాను. అంటే ఇంకా కొద్దిగా గింజలు కూడా యాడ్ చేస్తాను అందులో.
ఇప్పుడు ఇలాగ ఇవి అన్నీ జస్ట్ ఇలాగ ఫ్రై అంటే ఫ్రై అంతవరకే. ఎక్కువగా ఫ్రై అయితే కనుక మళ్ళీ కొద్దిగా మనకు చేదు అనేది వస్తుంది, ఏ గింజ అయినా కానీ సరే. జస్ట్ ఫ్రై చేసేసి వదిలేస్తున్నాను అలాగా. వాళ్ళు ఏమేమి వేసారంటే కనుక వాము గుడక వేసారు, కలోంజి గుడక వేసారండి. మనం వాళ్ళు ఏమేమి వేసారో అవన్నీ వేద్దాం. వాళ్ళు మళ్ళీ ఏం చేశారంటే వాము ఇది కైక వాటర్ పెట్టవా ఆమె ఫ్రిడ్జ్ में रखते थे पहला. ఈ మసాలాలన్నీ వాళ్ళు యాడ్ చేశారండి. అందుకనేసి నేను కూడా ఈ మసాలాలన్నీ మనమైతే కనుక ఆంధ్ర సైడ్ అయితే కనుక ఈ మసాలాలు, ఈ వాము కానీ, ఇక్కడ ధనియా కానీ, ఇక్కడ సోప్ కానీ ఇవి మనం వేయము. జస్ట్ ఆవాలును మెంతులే వేస్తాము. ఆ పచ్చడి కూడా చూపిస్తాను, అది తర్వాత చూపిస్తాను. ఇక్కడ మాత్రం ఇవి కూడా నాకు ఫ్రై అయిపోయినాయండి, లైట్ లైట్ ఫ్రై. వాళ్ళు అక్కడ కొద్దిగా జీరా కూడా ఫ్రై చేశారు. అందుకనేసి మనం ఇవన్నీ గింజలన్నీ ఫ్రై చేసేస్తున్నాం. మొత్తం మసాలాలన్నీ ఫ్రై చేసి ఇలాగ దూర దూరగా వేసారు. చూద్దాం మనం కూడా. ఇలాగా కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఇవన్నీ మనం గ్రైండ్ చేద్దాము. చూస్తున్నారు కదా, కొద్దిసేపు మనం ఎండలు పెట్టామండి. ఎండలు పెట్టిన తర్వాత ముక్కలు ఇలాగ ఉన్నాయి. ఇప్పుడు ఈ ముక్కలు ఒక గిన్నెలో వేసి నేను ముందుగా మనము ఇందులో ఆయిల్ అనేది యాడ్ చేయాలి. ఆయిల్ అయితే ముందుగా వేస్తే కనుక ముక్క అనేది గట్టిగా ఉంటుంది అనమాట. అందుకనేసి ముందుగానే నేను ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. మనము ఏం తీసుకున్నా కానీ సరే ఒక క్లాత్ దగ్గర పెట్టుకొని మొత్తానికి తూడిసి అప్పుడు మనము ఆవకాయకి కలపాలండి. లేదంటే కొద్దిగా తడి ఉన్నా కానీ సరే ఆవకాయ అనేది పాడవుతుంది. ఇప్పుడు ఇక్కడ నేను ముందుగా నూనె అనేది బాగా నిండుగా వేసేసి ముక్క ముక్కకి బాగా నూనె కలపాలి. ఇలాగ వేసి ముక్క ముక్కకి బాగా అంటుకుంటుంది ఇలాగ వేస్తే. చూస్తున్నారు కదా, ఇలాగ ముక్కకి బాగా పట్టించాలి. ఇక్కడ మనకు ఆవకాయకి కొద్దిగా సరిపోయినట్టుగా పసుపు అనేది యాడ్ చేయాలి. ఇందాక మనము మసాలాలన్నీ ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాలు ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. ఉప్పు అనేది మనం కొద్దిగా చూసుకొని వేద్దాము. ఇక్కడ నేను 5 స్పూన్ల ఉప్పు వేసానండి. ఎక్కువ ఆవకాయ అయితే కనుక మీరు గిన్నెలతో కొలత వేసుకోవాలి. పెద్ద ఒక గిన్నె తీసుకొని 4 గిన్నెలు ఆవకాయ ఉందనుకోండి ముక్కలు, ఒక అరకప్పు నిండుగా కారం పొడి, అరకప్పు కన్నా కొద్ది తక్కువ మనము సాల్టు అలాగా చూసుకొని కలుపుకోవాలి. ఇక్కడైతే కనుక మనకు 1 కేజీ కదా, అందుకనేసి నేను అంచనా ప్రకారంగా కలుపుతున్నాను.
మనకు ఆవకాయకి సరిపోయినట్టుగా ఇక్కడ కారం పొడి కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనం వేసాం కదండి. ఇప్పుడు చివర్లో మనం వేయాల్సింది ఎల్లుల్లి రంబలు. వెల్లుల్లి అనేది నేను ఇక్కడ కచ్చాబచ్చాగా దంచి పెట్టుకున్నానండి, పొట్టుతో సహా. ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి కలుపుదామండి. ముక్కలు చూస్తున్నారా? ఈ సైజు ముక్కలు అయితే ఇంకా ఆవకాయ చాలా అందంగా ఉంటుంది. చూడండి, ముక్కలకి మనకు ఇలా పట్టించాలా, మసాలా అనేది బాగా ముక్కకు అనేది అంటుకోవాలి. మీకు ఏదైనా కొద్ది చిన్న డౌట్ ఉన్నా కానీ సరే, వన్ సైడ్ నుండి చిన్న అదే స్పూన్ తీసుకోవద్దు, ఇంకొక చిన్న స్పూన్ తీసుకొని బాగా అంటే బాగా ఆరిన స్పూన్ తీసుకొని ఒక్క సైడ్ నుండి, అంటే మీకు ఇంకా ఏమైనా ఉప్పు కారం ఇలాంటివి ఏమైనా కొద్దిగా చిన్న తేడా కనిపిస్తే కనుక ఇలా తీసేసుకొని చిన్న టేస్ట్ అనేది చూడండి. ఇక్కడైతే నాకు ఉప్పు కొద్దిగా ఎక్కువగా కనిపిస్తుంది, అంటే ఇంకా నేను చక్కగా కలపాలి, ఇంకా ఎక్కువ కలపలేదు. నేను బెల్లం పొడి కూడా యాడ్ చేస్తున్నాను. బెల్లం పొడి చాలా టేస్టీగా ఉంటుందండి. కారం కారంగా, ఉప్పు ఉప్పుగా, ఆ ఎల్లుల్లి ఘాటు, వావ్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను స్వీట్ ఆవకాయ అనేది చేస్తున్నానండి. ఫ్లేవర్ అనేది ఎలా ఉంటుంది అంటే మనం తినేటప్పుడు ఫ్లేవర్ అయితే మంచి కమ్మటి వాసన వస్తుంది. గరం మసాలాలు వేసాం కదా అన్నీ మనము, మనకు తినేటప్పుడు రుచి ఎలా ఉంటుందంటే కారం కారంగా, ఉప్పు ఉప్పుగా, పుల్ల పుల్లగా, ఎల్లుల్లి ఫ్లేవర్ అలా ఉంటుందండి. చాలా కమ్మగా ఉంటుంది. నార్త్ కదమ్మా మనం మాట్లాడాము ఇందాక, నార్త్ సైడ్ వాళ్ళు ఏం చేశారంటే కనుక బెల్లం వేయకుండా వాళ్ళు షుగర్ యాడ్ చేశారు. షుగర్ అయితే వద్దనుకున్నా నేను, షుగర్ వద్దు, బెల్లం తురుము పట్టేసి చక్కగా బెల్లం అనేది ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. బెల్లం కూడా కొద్దిగా చూసుకొని, అంటే పిల్లలు మళ్ళీ ఎక్కువ తీయగున్నా కానీ సరే తినరు, అందుకనేసి కొద్దిగా తురుము పట్టించానండి. బెల్లం ముక్క తురుము పట్టేసి ఇచ్చాడు బాబు. ఆ బెల్లం ముక్క కూడా మీ ఎదురుగానే కలిపేసాను ఇందులో. ఇంకా మిగిలిన నూనె కూడా ఇందులోనే మనం యాడ్ చేసేద్దాం. ఇక్కడ నేను నూనె అనేది ఇంకా ఎంత ఉందో నూనె మొత్తానికి ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు నూనె వేసాం కదా మనము, ఈ నూనె ఈ మసాలాలు బాగా కలిపేద్దాము చక్కగా. మనకు కాయలు తేవడమే పిల్లలు కొద్దిగా తీయగున్న కాయలే తీసుకొని వచ్చారు. ఆ కాయలతోనే అయితేనే తీపిగా ఊరగాయ బాగుంటుంది. అందుకనేసి నేను ఇక్కడ ఆ కాయలతోనే తీపి ఊరగాయ అనేది ఇక్కడ ఊరబెడుతున్నానండి.
మన దగ్గర అయితే కనుక పెద్ద పెద్ద సీసాలు అయితే కనుక లేవండి. గాజు సీసాలు అయితేనే ఆవకాయకి చాలా అందము. అందుకనేసి నేను గాజు సీసాలు మన దగ్గర ఏవే ఉన్నాయో అంటే కనుక పిల్లలు బ్రూ కాఫీ అవి ఇవి తెచ్చుకున్నప్పుడు గాజు సీసాలు వస్తాయి కదా మనకు ప్రత్యేకంగా, అలాంటి దానిలో జార్లలో అలాంటి సీసాలలో నేను ఇక్కడ ఆవకాయ అనేది వేసేస్తున్నానండి. చూడండి, చక్కగా కలపడం మాత్రం చాలా బాగా కలపండి. ఎందుకంటే నూనె, ఉప్పు, కారం అనేది మీరు అన్నీ కలిపేసిన తర్వాతనే అందులో నింపండి. అప్పుడు మీకు ఆవకాయ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను బెల్లం వేసిన తర్వాత టేస్ట్ చూడలేదండి, ఒకసారి టేస్ట్ కూడా చూసి వేసేస్తాను. బెల్లం వేసిన తర్వాత టేస్ట్ చూస్తున్నాను. నిజంగా చాలా పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా, స్వీట్ తీయగా చాలా చక్కగా ఉంది నిజంగా. కొద్దిగా ఇలాగ ఇలాగనండి మీరు ఇంకా ఒక అంటే ఒక ముక్క అయినా కానీ సరే పట్టే ఛాన్స్ ఉంటుంది అలాగన్నాం అనుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇలాగా గాజు సీసాలు అయితే కనుక మనకు చూడనీకి అందంగా ఉంటాయి. మనం ఒక దాంట్లోనే కలిపామనుకోండి, మనం ఎప్పుడు పడితే అప్పుడు తీసేటప్పుడు, ఓపెన్ చేసేటప్పుడు, మూసేటప్పుడు, తీసేటప్పుడు అలాగే ఏమవుతుందంటే కొద్దిగా పిల్లలకు తెలియదు కదా, మనమైతే జాగ్రత్తగా తీస్తాము. అందుకనేసి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కనుక ఇలాగైతే కనుక మనకు అనుకూలంగా కూడా ఉంటుంది. మనకు ఏ సీసా కావాలంటే ఒక సీసా తీసుకుని వాడుకోవచ్చు, ఒక సీసా అనేది మనం దాయొచ్చు. నా దగ్గర ఉన్న సైజులు నేను తీసుకున్నానండి. ఇక్కడ మీ దగ్గర పెద్దగా ఉన్నాయనుకోండి పర్వాలేదు, మీరు పెద్దవి అయినా కానీ సరే తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మొత్తాన్ని కలిపేసాం కదా, మళ్ళీ నేను 3 డేస్ తర్వాత నేను మళ్ళీ ఒక్కసారి ఇలాగే బేసన్లో వేసేసి మళ్ళీ ఒక్కసారి అంతా కలిపేసి చిన్న టేస్ట్ అనేది చూస్తాను. అప్పుడు మనకు పర్ఫెక్ట్ అనేది తెలుస్తుంది. అంటే ఉప్పు కానీ కారం కానీ ఏదైనా కానీ సరే కొద్ది తక్కువ ఎక్కువ ఉన్నా కానీ సరే మనకు తెలుస్తుంది కదా. మనకు సరిపోయినట్టుగా మనం మళ్ళీ ఏ తక్కువ ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు అండి 3 రోజుల తర్వాత. ఇప్పుడు ఆయిల్ అనేది చూస్తున్నారు కదా, ఇక్కడ వరకు వచ్చేసింది. ఇలాగే ఇది కూడా పైన ఉన్న ఆయిల్ అలా కిందికి అడుగుకి వెళ్ళిపోతే కనుక ఇలాగే ఆయిల్ అల్లా ఇలా వచ్చేస్తుందండి. మనకు పైన వరకు ఆయిల్ ఉండాలి ఎప్పటికైనా కానీ సరే ఆవకాయకి. అలా ఉంటేనే మనకు ఏమవుతుందంటే కనుక ఆవకాయ అనేది పాడవదు. ఇప్పుడు మాత్రం నేను మూతలు మూసేసి గట్టిగా టైట్గా బిగించేసి టైం పైన ఏదైనా వేస్టేజ్ ఉంటే కనుక అది తుడిసేసి నీట్గా దాచేస్తానండి. మళ్ళీ 3 రోజులు, మళ్ళీ 3 రోజుల తర్వాత గ్యారంటీగా నేను ఓపెన్ చేసేసి ఇలా బేసన్లో వేసేసి నీట్గా చూసి అప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకుంటానండి. ఇంతేనండి, ఆవకాయ అనేది రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే మనం ఎవరమైనా కానీ సరే. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే కనుక కంపల్సరీ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.
మన దగ్గర క్యాన్ అనేది పెద్దగా ఉంటే అందులోనే వేసుకోండి, పర్వాలేదు. నేను నా దగ్గర చిన్న చిన్న సీసాలు ఉన్నాయి కాబట్టి నేను సీసాలలో జాగ్రత్తగా పరిచానండి. మనకు ప్లాస్టిక్ కన్నా మనకు గాజు సీసా కానీ లేదంటే కనుక జారు ఉంటుంది కదా, ఆవకాయ జారులు అనేసి దొరుకుతాయి సపరేట్గా, అందులో వేసిన కానీ సరే ఓకే, బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది పచ్చడి అనేది. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే ఇంకా కంపల్సరీ నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Thank you so much.